Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 846692. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఇకపై నీ పరీక్ష కాలం ముగిసింది బిడ్డ. నీ గుండెల్లో భారమంతా ఈ క్షణమే తొలగిస్తాను, నమ్మకంతో విను అని మన బాబాగారైతే ఈరోజు అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఏ సందేశం చెప్పినా అది మనల్ని మంచి మార్గంలో ఉంచి ఉన్నత స్థానంలో ఉంచేదై ఉంటుందని మనందరికీ కూడా తెలుసు కదా. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, నీ గుండెల్లో ఉన్నటటువంటి దుఃఖమంతా కూడా ఈ క్షణమే తొలగిస్తానమ్మా. నీ baba మాటలు నీకు అందివ్వబోతున్నారు. నీ మనసులో ఉన్నటువంటి భావాలనన్నీ కూడా నేను అర్థం చేసుకోగలను. నీ గురించి ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోపోయినా మీ బాబాను నేను అర్థం చేసుకోగలను బిడ్డ. నీ గురించి పరిపూర్ణంగా తెలిసింది నీ సాయికి మాత్రమే కదా. మరి అంతులేని నీ దుఃఖానికి నీ గుండెల్లో ఎందుకు దాచుకుంటున్నావు? కనీసం నాతో కూడా చెప్పుకోవడం మానేస్తున్నావు బిడ్డా? ఏమైంది బిడ్డా? కనీసం నువ్వు చెప్పకపోయినా సరే నీ కదలిక ద్వారా నీ అంతరాత్మలో కొలువు తీరినటువంటి నీ sai దగ్గరే కప్పిపుచ్చాలని చూస్తున్నావా baba? మరి నీకు అన్నీ తెలుసు కదా, నువ్వు అన్నీ చూస్తూనే ఉన్నావు కదా, మరి ఇంకా ఎందుకు నువ్వు ఆలోచన చేస్తున్నావు తండ్రి? నేను నా కలను సహకారం చేసుకోవడానికి ఎంతగా ఎదురు చూస్తున్నానో నీకు తెలియదంటావా తండ్రి? నేను నా కలను సహకారం చేసుకునే రోజు కోసం ఎంతగా ఎదురు చూస్తున్నావో నీకు తెలియదంటే, అందుకోసం కావలసినటువంటి తెలివితేటలు నా దగ్గర ఉన్నా కూడా నేననుకుంటున్నాను, నేను ఎదురు చూస్తున్నటువంటి లక్ష్యం నేను ఎందుకు పొందలేకపోతున్నానో చెప్పు baba. కాలంతో పాటు నువ్వు కూడా నన్ను పరీక్షిస్తూ ఉంటే ఇక నేను ఎవరికి చెప్పుకోవాలి చెప్పు? నా చదువు అయిపోయింది మొదలు ఇలా నేను ఎన్ని సంవత్సరాలు నా ప్రయాణాన్ని కొనసాగించాలి? ఒక్కదాన్నే ఎన్ని రోజులుగా ఉండాలి? నేను నాకంటూ ఒక మంచి గుర్తింపు ఉండాలని నాకు ఆశగా ఉండదా baba? నా కోసం వచ్చినటువంటి చిన్న చిన్న అవకాశాలు కూడా వదులుకున్నాను. ఎందుకంటే నేను చదివిన చదువు నాకు ఏదో ఒక మంచి దారి చూపిస్తుందని నాకు ఇన్నాళ్ళు ధైర్యం ఉండేది. అలాగే నేను కూడా ఎంతో శ్రమించాను. నువ్వు చూడకుండా అయితే ఉండవు కదా baba, అన్నీ చూస్తుంటావు. అన్నీ చూస్తూ ఉన్నా కూడా నా సమస్య మాత్రం పరిష్కారం ఎందుకు చూపెట్టలేదు తండ్రి? నా గురించి అందరికంటే నీకే ఎక్కువగా తెలుసు కదా. నేను ఇలా ఎన్ని రోజులు ఎదురు చూడాలి baba? సరైనటువంటి అవకాశం కోసం ఎంతకాలం ఎదురు చూడాలి? నన్ను నేను నిరూపించుకునేందుకు నాకు ఒకటంటే ఒక్కటి అవకాశం ఇవ్వు baba, చాలు. ఇంతకంటే నాకు ఎక్కువగా నిన్ను ఇబ్బంది పెట్టేటటువంటి ఎలాంటి కోరికలు కూడా నాకు లేవు. నా రాత ఎలా ఉంటే అలా జరుగుతుందని నేను అనుకుని సర్ది చెప్పుకోవాలనే ప్రయత్నం ఒక్కొక్కసారి చేస్తూనే ఉన్నాను. అయినా నువ్వు ఎందుకు ఉన్నావు baba? నువ్వంటే నాకు ప్రాణం కదా. నేను నిన్ను ఎంత నమ్మి ఆరాధిస్తున్నానో నాలో తెలియనటువంటి ఒక భయం గూడు కట్టుకుని ఉంది. అదేంటంటే ఎక్కడ నిన్ను ద్వేషిస్తానా, ఎక్కడ నిన్ను దూరం చేసుకుంటానా అని నిజంగా నాకు భయంగా ఉంటుంది baba. ఎందుకంటే నాకు ఎదురు పడుతున్నటువంటి సమస్య వల్ల చాలా చాలా విసుగు చెందాను తండ్రి. అందుకే కొన్ని రోజుల నుంచి నేను అనుభవిస్తున్నటువంటి బాధను నీతో పంచుకోవాలని అనుకోవడం లేదు baba. నిజంగా నువ్వు నన్ను అర్థం చేసుకో. నువ్వుంటే నేనుటువంటి ఆర్థిక పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి నీకు తెలిసిందే కదా. ఇక నా కోసం ఒక అవకాశం రాబోతుందని కూడా అన్నావు కదా baba. ఆ అవకాశం కోసమే ఆశగా ఎదురు చూస్తూ ఉంటున్నాను. నేను చేసే ప్రతి పని నా కోసం, నా కుటుంబం కోసమే కదా. కానీ ఇన్ని రోజులైనా ఇలా ఖాళీగా ఉండడం వల్ల తెలిసిన వారు, తెలియని వాళ్ళందరూ కూడా నన్ను చులకనగా చూస్తున్నారు తండ్రి. వారి మాటలు నాకు నిజంగా చాలా బాధ కలుగుతుంది. ఒకసారి నా ఆత్మవిశ్వాసం కూడా సన్నగిల్లుతూ ఉంటుంది. దయచేసి ఇంకా నన్ను పరీక్ష పెట్టకుండా నేననుకున్నటువంటి చదువుకు సంబంధించినటువంటి ఏదో ఒక కంపెనీలో త్వరగా నాకు మంచి పిలుపు వచ్చేటట్టు చెయ్యి baba. బిడ్డా, నీ బాధ నాతో పంచుకున్నావు కదమ్మా. ఇక నీ sai సమాధానం విను. అందుకు సిద్ధంగా ఉండు. కారణం లేకుండా నీ baba ఎప్పుడు కూడా నీకు ఒక సందేశాన్ని తెలియచేయడు. తప్పకుండా ఎవరినో ఒకరిని ఉద్దేశించబడి ఈ విధమైనటువంటి నీకు తగినటువంటి సమయానికి అనుకూలంగా ఆ సందేశాన్ని తెలియచేస్తాడు. బాబాని నమ్మిన వారికి మాత్రమే అర్థమవుతుంది బిడ్డ. తగినటువంటి ఉపశమనంతో పాటు నాపై నమ్మకాన్ని కూడా కోల్పోకుండా ఉండు. ఎటువంటి ఆందోళన కూడా చెందకుండా ఆ నిమిషము ఆనకట్ట వేసేలాగా నా సందేశాలుంటాయి బిడ్డ.
అలాగే నీ మనసులో ఉండేటటువంటి బాధ నువ్వు పైకి చెప్పకపోయినా మీరుండే పరిస్థితులు తప్పకుండా తెలుసుకుంటాను. మీకోసమే కదా బిడ్డ ఆ శ్రీరాముణ్ణి ఈ భూమి మీదకి పంపించారు ఆ భగవంతుడు. మీలో ఒకడిగా జన్మించి సామాన్య మానవుల్లాగా అవతరించి మీలో ఒకడిలా తిరిగి ఎన్నో అవమానాలు అలాగే ఎన్నో బాధలు ఈ baba కూడా అనుభవించాడు. తప్పకుండా నువ్వు కోరినటువంటి ఆ ఉద్యోగం నీ ముందుకు వస్తుంది బిడ్డ. నీకొక రోజంటూ ఈ baba ఆ అవకాశం ఇస్తాడు. ఎన్ని రోజుల నుంచి నిరీక్షిస్తూ వచ్చావు కదా. కాలానికి ఎంత నిర్దిష్ట సమయంలో ఉన్న వాళ్ళకైనా ఉంటుంది. వీరికి ఇది జరగాలని ముందే నిర్ణయించి ఉంటుంది. అదంతా మీరు చేసుకున్నటువంటి కొన్ని పనుల వల్ల మాత్రమే జరుగుతుంది బిడ్డ. చిన్న చిన్న అవకాశాలైతే ఏమైంది చెప్పు? ఒకేసారి పెద్ద అవకాశం తలుపు తట్టాలంటే ఎలా చెప్పు బిడ్డ? చిన్న చిన్న అవకాశాలే రేపు గొప్ప ఉన్నతమైనటువంటి స్థితి నీకు కల్పించవచ్చు కదా. కాబట్టి దేనిని కూడా తక్కువ చేసి చూడకూడదు. ఇప్పుడైనా సరే నీకు వచ్చేటటువంటి ఎలాంటి అవకాశమైనా నువ్వు తప్పకుండా వినియోగించుకో. అదే నీకు ముందు ముందు రోజుల్లో మంచి ఉన్నతమైనటువంటి స్థితి కలిగించే విధంగా, గొప్ప విజయాన్ని నీకు అందించే విధంగా ఎంతో ఉపయోగపడుతుంది బిడ్డ. కాబట్టి అంతవరకు ధైర్యంగా శ్రద్ధా సహనంతో ఎదురు చూస్తూ ఉంటావని ఈ sai నీ నుంచి కోరుకుంటాడమ్మా. నువ్వు తప్పకుండా నువ్వు అనుకున్న పనిలో అయితే నువ్వు విజయాన్ని సాధించు. నీ sai నీ వెనకే ఉండి నా ఆశీర్వాదం నీకు తప్పకుండా ఈ sai యొక్క ఆశీర్వాదం నీకు అందుతుంది. ఎందుకంటే బిడ్డ, ఏ పనైనా కూడా నువ్వు మొదలు పెట్టేటప్పుడు అది జరుగుతుందా లేదా, ఇందులో నేను విజయాన్ని సాధించగలనా లేదా అనే అనుమానంతోనే నువ్వు మొదలు పెడుతున్నావమ్మా. అందుకోసం నువ్వు అలాంటి సందేహాలేమీ కూడా నువ్వు పెట్టుకోకుండా నువ్వు ఆ పనిని మొదలు పెట్టేటప్పుడు నీ సాయిని మనసులో స్మరించుకుంటూ నువ్వు ఆ పనిని మొదలుపెట్టు. తప్పకుండా నీ పనిలో విజయాన్ని సాధించే తీరుతానని నీ మీద నమ్మకంతో మొదలుపెట్టు. అలా మొదలుపెట్టినట్లయితే ఖచ్చితంగా నువ్వు విజయ తీరాలనైతే అందుకుంటావు బిడ్డ. ఇది నీ baba ఇస్తున్నటువంటి భరోసా తల్లి. నీకు నేను హామీ ఇస్తున్నాను కదా. నువ్వు ఏ పనినైతే మొదలు పెట్టాలనుకుంటున్నావో, నీకు ఏ ఉద్యోగమైతే నువ్వు కావాలనుకుంటున్నావో, నువ్వు తప్పకుండా దానికి తగ్గట్టుగా మరింతగా శ్రమిస్తూ మరింతగా కష్టపడితే ఎలాంటి అవకాశమైనా నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. ఎవరో ఏదో అన్నారని, ఈ పని నీ వల్ల కావడం లేదని, నీ ఇరుగు పొరుగు వారు మీ ఇంట్లో వారు నిన్ను వెనక్కి లాగుతున్నారని వారి మాటలు విని నువ్వు అలాగే ఆగిపోతే నువ్వు ఎందులో కూడా విజయం సాధించలేవు తల్లి. కాబట్టి నువ్వు తప్పకుండా ఎవరి మాటలు కూడా పట్టించుకోకుండా నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో, ఏ లక్ష్యమైతే నువ్వు చేరాలనుకుంటున్నావో దానిపైనే దృష్టి పెట్టు. దానిపైనే దృష్టి పెట్టి మరింతగా కష్టపడితే నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ అని మన baba గారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.